హలో అండి, నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి స్వచ్ఛమైన చెక్క గానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే లైవ్లో ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం 14 వెరైటీస్ ఆఫ్ ఆయిల్స్ అనేవి మేము ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. మాకు 2 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒక బ్రాంచ్ మీర్పేటలో ఉందండి అండ్ ఇంకో బ్రాంచ్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్ హైదరాబాద్లో 2 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈరోజు మా షాప్లో మేము సేల్ చేసేటటువంటి సున్నిపిండి తయారీ విధానం చూపిస్తానండి. సున్నిపిండి తయారు చేయడానికి మెయిన్ బేస్ అయితే మనము బియ్యం తీసుకోవట్లేదండి. బియ్యం యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. సో మనం సున్నిపిండి తయారు చేయడానికి మెయిన్ బేస్ వచ్చేసి మనము శనగపప్పు, పెసర్లు, బార్లీ అండ్ ఉలవలండి. ఈ 4 మిక్స్ చేసి మనము ఫ్లోర్ మిల్లో, పిండి మిల్లులో మెత్తటి పిండిలాగా తయారు చేసుకుందాం. ఈ 4 పెసర్లు, ఉలవలు, బార్లీ, శనగపప్పు ఇవన్నీ మనం చక్కగా మిక్స్ చేసుకుందామండి. బియ్యం నేను కొద్దిగా కూడా యూజ్ చేయట్లేదు. బియ్యం యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది బాగా డ్రై అయిపోతుంది. పెసర్లు, ఉలవలు, బార్లీ అండ్ శనగపప్పు అండి. ఇవన్నీ మనము పిండి మిల్లులో వేసుకున్నాము. పిండి అనేది నీట్గా వస్తుంది. ఈ పెసర్లు అనేవి సౌందర్య సాధనాలలో చాలా వాటికి మొదటి స్థానం ఉందండి. సౌందర్య సమస్యలన్నిటిని కూడా ఈ పెసర్లు అనేవి చక్కగా తీరుస్తాయి. ముఖం పైన వచ్చేటటువంటి జిడ్డుని తగ్గించి ముఖం అనేది బ్రైటనింగ్ గా ఉండేటట్టుగా పెసర్లు అనేవి చేస్తాయండి. ముఖం పగలకుండా చూస్తాయి అండ్ ముఖం పైన ఉండేటువంటి వెంట్రుకలు కూడా స్లోగా తగ్గిపోతాయండి పెసర్ల వల్ల. అండ్ తర్వాత ఉలవలు యూజ్ చేసాం కదండి. ఉలవలు యూజ్ చేయడం వల్ల చర్మం అనేది చాలా క్లియర్ గా, గ్లోయింగ్ గా ఉంటుంది. మొటిమలు అనేవి పోతాయి, చర్మం అనేది చాలా స్మూత్ గా మారుతుంది. అండ్ మృత కణాలు కూడా, అంటే డెడ్ స్కిన్ అంతా కూడా తొలగిపోయి చర్మం అనేది గ్లోగా ఉంటుంది. నెక్స్ట్ చనాదాలు యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది ఏజ్ బై ఏజ్ మనకి ఏమవుతుంది, స్కిన్ అనేది లూజ్ గా అవుతుంది కదండి. అలా లూజ్ గా ఉన్న స్కిన్ అనేది మనము రెగ్యులర్ గా ఈ చనాదాలు అనేది, మన చనాదాలు ఈ సున్నిపిండి అనేది యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది చాలా టైట్ గా అవుతుంది. అండ్ డార్క్ సర్కిల్స్, రింకిల్స్ అనేవి తగ్గుతాయి. బ్లాక్ హెడ్స్ కూడా మనకి చక్కగా ఈ చనాదాలు యూజ్ చేయడం వల్ల వెళ్ళిపోతుందండి. అండ్ బార్లీ యూజ్ చేయడం వల్ల మనకి చర్మం పైన విటమిన్స్ డెఫిషియన్సీ వల్ల తెల్ల మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఈ తెల్ల మచ్చలు అనేవి చక్కగా తొలగిపోతాయి. అండ్ చర్మం పైన గుంటలు అంటే మొటిమలు వచ్చినప్పుడు ఆ మచ్చలకు కొంచెం గుంటలుగా అవుతుంది స్కిన్ అనేది. అలా గుంటలు అవన్నీ తగ్గిపోయి చర్మం అంతా ఒకేలాగా ఉండేటట్టుగా చేస్తుందండి బార్లీ యూజ్ చేయడం వల్ల. పెసర్లు, ఉలవలు, శనగపప్పు అండ్ బార్లీ అండి. ఇవన్నీ గింజలు వేసేసి మనం ఫ్లోర్ మిల్లులో పిండి ఇలా చక్కగా పట్టుకున్నామండి. ఈ పిండికి మనము మొత్తం 15 రకాల సుగంధ ద్రవ్యాలు అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. ఆ సుగంధ ద్రవ్యాల్లో మనకి కస్తూరి పసుపు, తర్వాత ఉసిరి పౌడరు, గంధం పౌడరు, అలోవీరా, బావంచాల పౌడరు, తర్వాత మెంతుల పౌడరు, మారేడు కాయల పౌడరు, తులసి పౌడరు, తర్వాత వట్టి వేర్ల పౌడరు, ముల్తానీ మట్టి, తర్వాత గంధము, ఆరెంజ్ పీల్ పౌడరు, నెక్స్ట్ మారేడుకాయల పౌడరు, వట్టి వేర్ల పౌడరు, తుంగగడ్డల పౌడరు, ఇవన్నీ కూడా మనము యాడ్ చేసుకుంటామండి. సో ఒక్కొక్కటిగా వేసుకొని మనం కలుపుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనము కస్తూరి పసుపు యాడ్ చేస్తున్నామండి. కస్తూరి పసుపు వేయడం వల్ల మన స్కిన్ అయితే చాలా బంగారం కలర్లో మెరిసిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి వట్టివేర్ల పౌడర్ తీసుకుంటున్నాము. వట్టివేర్లు అనేవి మన స్కిన్ మీద ఉన్నటువంటి మురికిని మొత్తం తొలగిస్తుందండి. అండ్ ఏమైనా స్కిన్ ఇరిటేషన్ లాగా ఉంటే ఆ ఇరిటేషన్ని మొత్తం కూడా తీసివేస్తుంది. నెక్స్ట్ రోజ్ పెటల్ పౌడర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ రోజ్ పెటల్ పౌడర్ అనేది మన చర్మం పైన ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ అనేది తీసివేసి చక్కగా చర్మాన్ని క్లీన్గా ఉంచుతుందండి. నెక్స్ట్ తుంగగడ్డల పౌడర్ యాడ్ చేస్తున్నామండి. తుంగగడ్డల పౌడర్ అనేది మిక్స్ చేయడం వల్ల మనం సున్నిపిండిలో విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చేటటువంటి తెల్ల మచ్చలని ఈ తుంగగడ్డల పౌడర్ అనేది చక్కగా తీసివేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా పౌడర్ అండి. అలోవెరా పౌడర్ అనేది మనకి స్కిన్ పైన ఏజింగ్ అంటే ముడతలు వస్తుంటాయి కదండి, ఏజ్ వస్తుంటే ఆ ముడతలు అనేది చక్కగా తీసివేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ముల్తానీ మట్టి అండి. ముల్తానీ మట్టి వచ్చేసి మనకి మెడ పైన నలుపు అనేది ఉంటుంది కదండి. సో ఆ నలుపును అనేది ఈ ముల్తానీ మట్టి అనేది చక్కగా తీసివేస్తుంది. మెంతుల పౌడర్ యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది చక్కగా నునుపుగా తయారవుతుంది అండ్ స్కిన్ అనేది చక్కగా గ్లోగా కూడా ఉంటుందండి. Next orange peel powder. Orange peel powder కూడా మనకి చక్కగా ఏజింగ్ని ఏజింగ్ నుంచి వచ్చేటటువంటి రింకిల్స్ అనేది చక్కగా తగ్గిస్తుందండి. అండ్ స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉండేటట్టుగా చేస్తుంది. నెక్స్ట్ కచ్చూరాల పౌడర్. కచ్చూరాల పౌడర్ అనేది మన స్కిన్ పైన వచ్చేటటువంటి నల్ల మచ్చలని ఈ కచ్చూరాల పౌడర్ అనేది చక్కగా తొలగిస్తుందండి. నెక్స్ట్ తులసి పౌడర్ అండి. ఈ తులసి పౌడర్ అనేది, తులసి అనేది మనకి యాంటీ బ్యాక్టీరియల్ లాగా పనిచేస్తుందండి. ఏమైనా స్కిన్ పైన వచ్చేటటువంటి మనకి దద్దుర్లు కానీ, తర్వాత ఏమైనా ఎలర్జీస్ కానీ ఇవన్నీ కూడా మనకి తులసి పౌడర్ అనేది చక్కగా తీసివేస్తుంది. నెక్స్ట్ ఉసిరి పౌడర్ కూడా. ఉసిరి పౌడర్ అనేది వేయడం వల్ల చర్మం అనేది చాలా నునుపుగా బ్రైటనింగ్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి గంధం పౌడర్. గంధం పౌడర్ యూస్ చేయడం వల్ల మనకి చర్మం నుంచి మంచి సువాసన అనేది రావడానికి గంధం పౌడర్ యూస్ చేస్తాము. అంతేకాకుండా చర్మం అనేది చాలా మృదువుగా తయారవుతుంది. నెక్స్ట్ అనేది ముల్తానీ మట్టి. ముల్తానీ పట్టి యూస్ చేయడం వల్ల కూడా చర్మం అనేది చాలా బ్రైట్గా గ్లోగా ఉంటుంది. నెక్స్ట్ నీమ్ పౌడర్ అండి. నీమ్ పౌడర్ యూస్ చేయడం వల్ల చర్మం అనేది మనకి యాంటీ బ్యాక్టీరియల్ లాగా, అంటే చర్మం పైన వచ్చేటటువంటి దద్దుర్లు కానీ కురుపులు కానీ మచ్చలు అనేవి చక్కగా తగ్గిస్తుంది. సో ఈ పౌడర్స్ అన్ని మనం ఈ 15 రకాల సుగంధ ద్రవ్యాలు అనేది చక్కగా మనం మిక్స్ చేసుకొని మనం ఈ పౌడర్ని పావు kilo packets, half kilo and 1 kg రూపంలో మనం సేల్ చేయడం జరుగుతుందండి. మన 2 బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా మనము ఆర్టీసీ కార్గో కానీ తర్వాత డిటీడీసీ కొరియర్ యూస్ చేసి మనం పంపించడం జరుగుతుందండి. Thank you.